అందరికీ నమస్కారం. నేను మీ బీసరెడ్డి. ప్రజెంట్ సిచ్యువేషన్ ఎలా ఉందంటే, దాదాపుగా పెద్ద పెద్ద వార్తా సంస్థలు కూడా సోషల్ మీడియాను బేస్ చేసుకొని వాళ్ళు వార్తలు రాస్తున్నారు, ప్రసారం చేస్తున్నారు. ఇక చిన్న చిన్న యూట్యూబ్ వాళ్ళంతా ఏం చేస్తున్నారంటే, కొన్ని వాట్సాప్ గ్రూపుల్లో వాళ్ళు కూడా జాయిన్ అయిపోయి ఏ పార్టీకి అయితే అనుకూలంగా పోస్టులు వస్తాయో, వీళ్ళ మనసులో ఏ పార్టీకి బలంగా వాళ్ళు అండగా నిలబడాలనుకుంటున్నారో ఆ పార్టీకి సంబంధించిన సమాచారాన్ని సేకరించుకోవటం, దాన్ని ఖండించటమో, లేకపోతే చేసిన మంచి పనిగా వాళ్ళకి కానీ కనిపిస్తే దాన్ని ప్రమోట్ చేయటమో, ఇదే పని ఇప్పుడు జరుగుతుంది. గ్రౌండ్ రియాలిటీని చూపించే వాళ్ళు దాదాపుగా లేరండి. ఏదో ఒక 10-15% మాత్రమే ఉన్నారు. ఇక మిగతా వాళ్ళు మొత్తం కూడా నాలుగు గోడల మధ్య కూర్చొని సోషల్ మీడియానే బ్యాకప్ చేసుకొని ప్రమోట్ చేస్తున్నారు. అయితే మీకు కొన్ని విషయాలు చెప్పాలి. నేను 2019లో ఒక ప్రైవేట్ సంస్థకి సర్వే డిపార్ట్మెంట్లో పనిచేశాను. నేను కొన్ని జిల్లాలు తిరిగి ఈస్ట్ వెస్ట్ గోదావరి, కాకినాడ, విశాఖపట్నం ఈ జిల్లాలతో తిరుగుతూ ప్రజల నుంచి కొంత శాంపిల్స్ సేకరిస్తే ఆశ్చర్యపోయేటటువంటి ఫలితాలు. జనానికి ఆ రోజు ఏ విధంగా చెప్పడానికి ప్రయత్నించినా దాన్ని యాక్సెప్ట్ చేయలేదండి. ఒక ఛాన్స్ అండి, ఇచ్చి చూద్దాం ఏమవుతుంది. మేము అడిగాం వాళ్ళని ఆ రోజు, ఎందుకంటే ప్రభుత్వం ఇంతలావున అభివృద్ధి చేస్తుంది, మీరు ఎందుకు ప్రభుత్వాన్ని మార్చాలనుకుంటున్నారు, ఇది రాష్ట్రానికి విషమ పరిస్థితి అండి అని చెప్పి వాళ్ళని కన్విన్స్ చేయడానికి ప్రయత్నిస్తే ఏ ఒక్కరు కూడా ఒప్పుకోలేదు. వాళ్ళు ఎంత మనం వాళ్ళని కన్విన్స్ చేయడానికి ప్రయత్నించినా వాళ్ళ నుంచి వచ్చేటటువంటి సమాధానం ఏంటంటే, ఒక్క ఛాన్సే కదా, ఇద్దాము, ఏం చేస్తాడో చూద్దాం, జగన్మోహన్ రెడ్డి చేస్తే బాగా చేస్తాడు, లేకపోతే ఇంట్లో పడుకుంటాడు, అంతకంటే ఏం చేస్తాడు అని మాట్లాడారు. అయితే 2019 మొత్తం మేము సమ్మరీ అంతా రెడీ చేసుకొని కొంతమంది తెలుగుదేశం పార్టీ సీనియర్ లీడర్స్ని కలిసి మా రిపోర్ట్ ఇస్తే వాళ్ళు మమ్మల్ని కొట్టంది ఒకటే, దాదాపుగా ఎన్ని బూతులు తిట్టాలో అన్ని బూతులు తిట్టారు. ఒక్కొక్కరైతే గెట్అవుట్ అని కూడా అన్నారు ఆ రిపోర్ట్ చూసి. ఆ రిపోర్ట్లో మేము ఏమి ఇచ్చామంటే, దాదాపుగా 15 నుంచి 20 స్థానాలు మధ్యలో వస్తాయి, ప్రముఖులంతా ఓడిపోతారు అని చెప్పి మేము చెప్తే ఎవరు కూడా యాక్సెప్ట్ చేయలేదు. ఆ ఎన్నికలు జరిగిన తర్వాత ఫలితాలకు ఒక 40 రోజులు గ్యాప్ వచ్చినప్పుడు కొంతమంది వైఎస్ఆర్సీపీ నాయకులను కలిసాం. అంటే అది ఒక కార్పొరేట్ కంపెనీ, మనం నన్ను కలవమంటే పోయి కలవాల్సిందే, తప్పదు, నేను దాంట్లో ఒక ఎంప్లాయీని కాబట్టి. వెళ్ళి వాళ్ళకి రిపోర్ట్ ఇస్తే వాళ్ళే ఆశ్చర్యపోయారు, మేము ఇంత మెజారిటీ వస్తుంది, మాకు ఇంతమంది గెలిచేదానికి అవకాశం ఉందని మేము కల్లో కూడా అనుకోలేదు, మీరేదో కళ్ళగని మా దగ్గరికి తీసుకొచ్చి రిపోర్ట్ ఇస్తున్నారు అని. మేము చెప్పాం, సార్ లేదు, ప్రజలు మద్దతు మీకుంది, అత్యధిక మెజారిటీ స్థానాల్లో మీరు విజయం సాధించబోతున్నారు, కొంచెం బాధ్యతగా వ్యవహరించండి, ప్రజలు మీ మీద చాలా నమ్మకం పెట్టుకున్నారు, మీరు చేయకపోయినా పర్లేదు కానీ చెడగొట్టకండి అని చెప్పి చాలామందితో మేము మాట్లాడాము. మీరు చెప్పేదేదో మాకు నమ్మశక్యంగా లేదు, మేము మహా అయితే 90 స్థానాల్లో గెలుస్తాం అనుకుంటున్నాము, మీరేంటో చాలా ఎక్కువ స్థానాలు ఇస్తున్నారు అన్నారు. తర్వాత 2024కి వచ్చేటప్పటికి మేము 2023 జనవరి 2022 సెప్టెంబర్ నుంచి మేము స్టార్ట్ చేసాం. ఈసారి సొంతంగా స్టార్ట్ చేసాం. కావాలంటే నా యూట్యూబ్లో వీడియోస్ కూడా చూడండి. మేము ఏ కార్పొరేట్ కంపెనీకి పనిచేయలేదు, మేము సొంతంగా పనిచేసాం. దాదాపుగా 10 ఉమ్మడి జిల్లాలు తిరిగాం కష్టపడి సొంత ఖర్చు పెట్టుకొని. అయితే అద్భుతమైనటువంటి రెస్పాన్స్ ప్రజల నుంచి. ఎలాగైనా సరే chandrababunaidu గారిని ఈసారి ముఖ్యమంత్రిగా చేసుకోవాలి, చేసుకోకపోతే ఈ రాష్ట్రం ఏమైపోతుందో మాకే అర్థం కావట్లేదు. అంతకంటే మించి ఏంటంటే భయానకమైనటువంటి పరిస్థితులు. ఈరోజు దాటితే చాలు, రేపనేది ఉంటుందా అనే పరిస్థితి ప్రజల్లో. దౌర్జన్యాలు, దోపిడీలు, ఇంకా చెప్పాలంటే డెకాయిట్లు, సెటిల్మెంట్లు. కనీసం నాకు అన్యాయం జరిగింది అని పోలీస్ స్టేషన్కి పోతే కనీసం న్యాయం జరగనటువంటి పరిస్థితి. ఇలాంటి పరిస్థితుల్లో ప్రజల నుంచి ఫీడ్బ్యాక్ తీసుకోవటం అంటే అత్యంత సాహసంతో కూడుకున్న పని. అలాంటిది మేము కష్టపడి ఓర్చుకొని టైం తీసుకొని అనేక ప్రాంతాలు తిరిగి ఫీడ్బ్యాక్ తీసుకున్నాము. మీకు ఎన్నికలకు ముందు ఒక 6 నెలల క్రితం నేను వీడియో పెట్టాను, పెద్దగా వ్యూవర్షిప్ రాలేదు. ఎలక్షన్ అయిన తెల్లారే వీడియో పెట్టాను. వైఎస్ఆర్సీపీకి వస్తే ఒక 15 లోపల రావచ్చు, అంతకంటే రావు అన్నాను. మీరందరూ కొంతమంది ఆశ్చర్యపడ్డారు. నా వీడియోను కొంతమంది డౌన్లోడ్ చేసుకొని సోషల్ మీడియాలో ప్రమోట్ చేశారు, వాట్సాప్ గ్రూపుల్లో ప్రమోట్ చేశారు. దానికి తగ్గట్టుగానే ఫలితాలు వచ్చాయి. ఎందుకింత కరెక్ట్గా మేము రాబట్టగలుగుతున్నామంటే మా దగ్గర కెమెరాలు, టీములు, స్క్రిప్ట్ రైటర్లు, స్టూడియోలు ఏవేమి ఉండవు. మేము సాదా సీదాగా ఒక చిల్లర కొట్టు దగ్గర, ఒక టీ కొట్టు దగ్గర, లేకపోతే ఒక స్కూల్ దగ్గర, ఒక హాస్పిటల్ దగ్గర ఇలా కూర్చుంటాం. జనం గుమిగూడిన దగ్గర వాళ్ళతో సరదాగా మేము అడుగుతాం. అందుకనే వాళ్ళు స్వేచ్ఛగా మాతో మాట్లాడతారు. ఆ ఊరికి దారి ఎట్టు అని అడుగుతాం. మేము ఫస్ట్ స్టార్ట్ చేసేది ఆ ఊరు గురించి అడుగుతాం, మధ్యలో ఇది తీసుకొని వస్తాం. అంటే వాళ్ళనే డైవర్ట్ చేస్తాం టాపిక్ నుంచి. చాలామంది మా మిత్రులు కింద కామెంట్ పెడుతున్నారు, అన్న జనంతో మాట్లాడేటప్పుడు అది కూడా రికార్డ్ చేసి మాకు పోస్ట్ చేయండి అని. మేము వీడియో తీయాలి అన్న కాన్సెప్ట్ పెట్టుకుంటే మీకు సరైన ఫీడ్బ్యాక్ రాదండి. ఖచ్చితంగా మేము ఫ్రీగా మాట్లాడాలి అంటే, వాళ్ళు ఫ్రీగా మాతో మాట్లాడాలి అంటే ఇలాంటి హంగామా ఏమి ఉండకూడదు. మేము ఉండేది ఇద్దరమే, ఒక అతను కారు తోలాలి, నేను ఏరియా గెస్ చేసుకోవాలి, ఏ ఏరియాలో మనం ఫీడ్బ్యాక్ తీసుకుంటే బాగుంటుంది అనేది నేను రూట్ మ్యాప్ రెడీ చేసుకోవాలి. ఆ తర్వాత మేము తీసుకున్నటువంటి ఫీడ్బ్యాక్ని అంతా ఒకసారి చర్చించుకొని, మేమిద్దరం చర్చించుకొని దాన్ని అవుట్పుట్గా మీకు ఇవ్వాలి. అందుకే మా అనాలిసిస్ అనేది 100% కరెక్ట్గా ఉంటుంది. మేమిద్దరం అయినా కానీ మేము చేసే వర్క్ చాలా బలంగా ఉంటుంది. ఆయన కెమెరా ముందుకు రాళ్ళేండి, నేను చెప్తున్నాను మీకు. అయితే ఈ 2 రోజుల నుంచి ఒక పత్రిక విస్తృతంగా ప్రచారం చేస్తుంది tdp పార్టీ గురించి, chandrababunaidu గారి గురించి, లోకేష్ గారి గురించి. కానీ జనంలోకి వెళ్తే అందుకు భిన్నంగా ఉంది. ఇవేవి ప్రజలు పట్టించుకోవట్లేదండి. నేను సాక్షాత్తు చెప్తున్నాను, అక్షర సత్యం నేను మాట్లాడేది. ఇప్పుడు పాలన గురించి ప్రజలను అడిగితే వాళ్ళు ఏం చెప్తున్నారంటే, అద్భుతంగా ఉందయా, ఆయన చెయ్యని చేయకపోని మేము మటుకు ప్రశాంతంగా ఉన్నాం, ఏ ఒక్క గ్యాంగ్స్టరు లేడు, ఏ ఒక్క పెత్తందారుడు లేడు, ఏ అడ్డమైన ఎదవకి మేము లొంగి బతకాల్సిన పని లేదు. చివరాఖరికి వాలంటీర్ కూడా భయపడి బతికారంటండి. కొన్ని గ్రామాల్లో మేము మాట్లాడితే చెప్తున్నారు. ఈరోజు స్వేచ్ఛగా ఉన్నాం, స్వతంత్రంగా ఉన్నాం, chandrababunaidu గారి మీద మాకు నమ్మకం ఉంది, చేస్తాడు, చేయగలిగినంత వరకు చేస్తాడు, ఆయన శక్తికి మించి చేస్తాడు. గతంలో చూసాము, ఒకసారి పొరపాటు చేసాము, మరొకసారి ఆ పొరపాటుకి అవకాశం లేదు. ఇది స్పష్టంగా ప్రజల నుంచి వస్తున్నటువంటి స్పందన. ఇంకా ఆ పత్రికలో లేవనెత్తినటువంటి అంశాలు, కార్యకర్తల్లో అసహనం ఉందంటే ఖచ్చితంగా ఉంది. అది ఏం చేయాలో chandrababunaidu గారికి తెలుసు. అది నువ్వో నేనో లేకపోతే ఇంకొకరో మాట్లాడే విషయం కాదు. 45 సంవత్సరాలుగా పార్టీని బతికించుకొని కార్యకర్తలను కాపాడుకున్నటువంటి ఒక వ్యక్తి ఈరోజు వాళ్ళని దూరం చేసుకుంటాడు, వాళ్ళని ఇబ్బంది పెడతాడు అంటే అది నమ్మశక్యం కానిటువంటి విషయం. కొంత టైం పడుతుంది, కానీ ప్రజలు మాత్రము ఈ ప్రభుత్వానికి అండగా నిలబడడానికి సిద్ధంగా ఉన్నారు. ఇక chandrababunaidu గారి తర్వాత ఎవరు అని మేము అడిగితే ప్రజల నుంచి టక్కన వచ్చేటటువంటి సమాధానం నారా లోకేష్ గారు. వెంటనే మా తమ్ముడు అన్నాడు, వీళ్ళంతా ఎడ్యుకేటెడ్ పీపుల్, మనం గ్రామీణ స్థాయికి వెళ్ళి అడుగుదాము, అక్కడ నుంచి ఏం సమాధానం వస్తుందో మనం తెలుసుకుందామని అట్టడుగు ప్రాంతాలకు వెళ్ళాం. ఇది మీకు మరీ మరీ చెప్పాలి. అక్కడికి వెళ్ళి chandrababunaidu గారి తర్వాత ఎవరు అంటే వాళ్ళు మాకు చెప్పినటువంటి సమాధానం లోకేష్ గారు.
ఇంకా విచిత్రమైన సమాధానం ఏంటంటే, ఈ రాష్ట్రానికి నాయకత్వ లోపం ఏమీ లేదండి, రెండు కళ్ళు లాంటి వాళ్ళు ఉన్నారు. ఒకరు పవన్ కళ్యాణ్ గారు, రెండు నారా లోకేష్ గారు. వీళ్ళిద్దరు చాలు. ఒకవేళ chandrababunaidu గారికి వయసు అయిపోతే వీళ్ళిద్దరికీ అర్హత ఉంది, ఈ రాష్ట్రాన్ని గాడిలో పెట్టగలిగినటువంటి సామర్థ్యం వీళ్ళిద్దరికీ ఉంది. దాదాపుగా 90% పీపుల్ ఏం ఆశిస్తున్నారంటే తెలుగుదేశం పార్టీ janasena విడిపోకూడదు, ఎప్పటికీ కలిసి ఉండాలి. అంటే చూడండి ప్రజలు ఎంత క్లారిటీతో ఉన్నారు. మనం బయట చేరి నాలుగు గోడల మధ్య కూర్చొని ఏదేదో మాట్లాడేసి మనకెవడో కడుపు మండి ఒకడు ఒక మెసేజ్ పెడితే దాన్ని చదివేసి మనం ఇరిటేట్ అయిపోయి దాన్ని మైండ్లోకి తీసుకొని ప్రభుత్వం మీదనో లేకపోతే పాలకుల మీదో ప్రభుత్వ యంత్రాంగం మీదో మనం విమర్శలు చేయడం అనేది లేదా అనలైజ్ చేయడం అనేది కరెక్ట్ కాదు. దాదాపుగా ఏదైతే పార్టీలకి సపోర్ట్ చేయాలి ఈ సోషల్ మీడియా బ్యాకప్ ద్వారా అనుకుంటారో వాళ్ళకు కూడా నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక యూట్యూబర్ ఉన్నాడు, ఆయన ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ అనుకూల జర్నలిస్టే. దాదాపుగా 6-7 సంవత్సరాల నుంచి రోజుకు ఒక 10 వీడియోలు పెడతాడు. ఆ 10 వీడియోల్లో 9 వీడియోలు వైఎస్ఆర్సీపీకి అనుకూలంగానే ఉంటాయి, అత్యధికంగా వ్యూవర్షిప్ వస్తుంది. అయితే ఆయన చెప్పే విషయం మొత్తం వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా ఉంది, జనాల్లోకి బాగా వెళ్ళిపోతున్నప్పుడు జనాలు వైఎస్ఆర్సీపీకి ఓటేయాలి కదా. మరి 2024లో ఆ విధమైనటువంటి తీర్పు ఎందుకు ఇచ్చారు? దీన్ని బట్టే మీరు అర్థం చేసుకోండి, జనాలు అంత అమాయకులు కాదు. వ్యూవర్షిప్ వస్తుంది, ఆయన పెద్ద పోటుగాడు అనుకోని జనాలు ఆయన చెప్పే పార్టీకి ఓటేయరు. స్థానికంగా ఏం జరుగుతుంది? ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఏ మారుమూల ప్రాంతానికి వెళ్ళినా మేము స్వేచ్ఛగా బతుకుతున్నాం, మా బతుకు మేము బతుకుతున్నాం, ఇంతకంటే మాకేం కావాలి? చేసేది చేస్తారు, చేస్తున్నారు. ఇక అవినీతి ఆరోపణల గురించి అడిగితే గతంలో అది కూడా లేదు కదా. నిన్నటికి నిన్న జరిగినటువంటి ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నారు ప్రజలు. అనితా మేడంకి సంబంధించి పిఏ తప్పు చేస్తే ఇమీడియట్గా ఆవిడ ఆ పిఏని తొలగించింది. జగన్మోహన్ రెడ్డి పిఏలు, ఆయన అనుచరులు ఈరోజు సజ్జల రామకృష్ణారెడ్డి, నాగేశ్వర రెడ్డి, తర్వాత ధనుంజయ రెడ్డి, వీళ్ళందరూ వేల కోట్ల రూపాయల స్కాములు చేస్తే జగన్మోహన్ రెడ్డి వాళ్ళని తప్పించలేదు. ప్రజల నుంచో కాదు, రాజకీయ నాయకుల గురించి, రాజకీయ నాయకుల నుంచి, వాళ్ళ సొంత ఎమ్మెల్యేల నుంచి నిరసన వ్యక్తమైన సజ్జల రామకృష్ణారెడ్డిని వదులుకోవడానికి జగన్మోహన్ రెడ్డి సిద్ధంగా లేడు కదా. అలాంటిది ఒక మంత్రి పిఏ మీద ఆరోపణలు వస్తే ఇమీడియట్గా ఆవిడ తొలగించేసింది కదా. ఇంతకంటే ఏం కావాలి? ఇంతకంటే పారదర్శకత ఏం కావాలి?
ఇది ప్రజల నుంచి వస్తున్నటువంటి ఫీడ్బ్యాక్. కాబట్టి ఏంటంటే మేము కూడా చాలా తీసున్నాము, ఇంకా మేము గ్రౌండ్ లెవెల్లోనే తిరుగుతాము, మీకు రెగ్యులర్గా వీడియోస్ పోస్ట్ చేస్తాను. వీలున్నప్పుడల్లా మా పని అంతే, రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుతాము. మా ఆర్థిక పరిస్థితిని కూడా మీరు దృష్టిలో పెట్టుకోవాలి ఒకసారి. కాబట్టి ఏంటంటే ఆలస్యమైన మేము అన్ని విషయాల్ని ప్రజలు ఏమనుకుంటున్నారు, గ్రౌండ్ రియాలిటీ ఏంటి అనేది మీకు కళ్ళకి కట్టినట్టు చూపించేదానికి ప్రయత్నిస్తాం. ఈ నాలుగు గోడల మధ్య కూర్చొని మాట్లాడే మాటల్ని మీరు దయచేసి పట్టించుకోవద్దండి. అది ఎంత పెద్ద పత్రిక అయినా కావచ్చు, ఎంత పెద్ద టీవీ ఛానల్ అయినా కావచ్చు, జనం యొక్క ఆలోచన విధానం ప్రస్తుతానికైతే ప్రభుత్వానికి అనుకూలంగా ఉంది. అది పవన్ కళ్యాణ్ గారికి అనుకూలంగా ఉన్నారు, chandrababunaidu గారికి అనుకూలంగా ఉన్నారు, నారా లోకేష్ గారికి కూడా అనుకూలంగా ఉన్నారు. ప్రజలు వాళ్ళ ముగ్గురు గురించే ఆలోచిస్తున్నారు కానీ మిగతా విషయాల్ని వాళ్ళు పట్టించుకోవట్లేదు. కాబట్టి ప్రజలు గమనించి ఈ సోషల్ మీడియాలో వచ్చే తప్పుడు ప్రచారాలని నమ్మరు అని నేను ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.